ఏ.పీ.పీ.ఎస్సీ ఆధ్వర్యంలో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పరీక్షలు. జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ.పీ.పీ.ఎస్సీ ఆధ్వర్యంలో deputy educational officer inch A P educational services ఉద్యోగాలకు ఈ నెల ఇరవై ఐదున తేదీన శ్రీకాకుళం జిల్లాలో పరీక్షలు నిర్వహించినట్లు జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు శుక్రవారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఈ సమావేశంలో సెక్షన్ ఆఫీసర్ ఎం బాలరాజు, సహాయ సెక్షన్ ఆఫీసర్ పద్మప్రియ, జిల్లా పౌర సంబంధాల అధికారి కె బాలా మాన్సింగ్, లావేరు తహసీల్దార్ లక్ష్మీదేవి, ఎచ్చెర్ల తహసీల్దార్ శ్యామ్ కుమార్, టెక్కలి, నర్సన్నపేట తహసీల్దార్లు తదితరులు పాల్గొన్నారు.
కోర్ టెక్నాలజీస్ మూడు వందల ముప్పై మంది హైయెస్ట్ మీ దగ్గర ఉన్నారు. అలాగే ఆదిత్య ఇన్స్టిట్యూట్లో కూడా ఎక్కువ మంది ఉన్నారు, మూడు వందల మంది. సో మీరు పక్కా ఏర్పాట్లు చేసుకోవాలి. ఏ.పీ.పీ.ఎస్సీ గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా పాటించాలి. తర్వాత ఎక్కడా కూడా ఏ రకమైన బ్యాడ్ ప్రాక్టీసెస్ లేకుండా చూసుకోవాలి. సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అయితే మీరు పూర్తిగా చేసుకోవాల్సి ఉంటుంది. డిఎంఎన్హెచ్ఓ వస్తున్నారు, మెడికల్ ఏర్పాట్లు కూడా వాళ్ళు చేయమని చెప్తారు, వాళ్ళు కూడా ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఈ మీరు వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకోండి వెళ్ళినట్టుగా ఆ సెంటర్ ఇన్ఛార్జెస్ ఓన్లీ గుంటూరు తహసీల్దార్లు ఎవరైతే.
మెంబర్ చేత ప్రిన్సిపల్స్ కూడా మనం.